ఇవన్నీ వైట్ మందారాలు అండ్ రెడ్ మందారాలు, నాటు గులాబీ, నాటు మందారం. దీంట్లోనే అది గంధం కలర్ కూడా ఉంది, బ్యాక్ సైడ్ ఉంది. కాగితం పువ్వులు. అదే అంటే అదే వచ్చింది. కానీ ఈ సీతాఫలం సీజన్ వచ్చినప్పుడు ఎన్ని పళ్ళు వస్తాయో. చాలా కాయలు ఉన్నాయి, బట్ నేను దగ్గరికి జూమ్ చేసి చూపించాలి కదా, సో అవ్వదు. అరేకా పామ్స్, ఇవి ఏం చెట్లో నాకు తెలియదు. నాకు చాలా వరకు పేర్లు మర్చిపోయాను నేను, నర్సరీకి అసలు రాను కదా. ఇదైతే టేబుల్ నిమ్మకాయ చెట్టే. ఇదిగోండి చాలా సీతాఫలాలు ఉన్నాయి కిందకి, అక్కడ ఉన్నాయి. ఇంకా చాలా పిందెలు వస్తున్నాయి. వీళ్ళు టైం బంతి,
హలో, చెప్పండి. నాకు అసలు అంటే అప్పుడప్పుడు
డైజీలు. వాడు వెళ్ళినోడు మా బుడ్డిగాడు.
అంటే క్లాసులు పడటం వల్ల నేను ఇంకా లేట్ అయిపోతున్నాను. నేను ఒకసారి అందుకని.
ఇవి మళ్ళీ అక్కడక్కడ వచ్చినాయి పువ్వు వచ్చినవన్నీ అయిపోయినట్టున్నాయి సేల్. మేము నేలలో వేసిన మందారం చెట్లు చూడండి, ఎంత రోజు ఎన్ని పువ్వులు వస్తాయంటే అస్సలు. సరే, ఇది రోజ్మేరీ. అది వాము, అది కూడా బాగా పెరిగిపోతుంది. ఇంకా కింద నుండి మ్యాంగో చెట్లు, చిన్న మందారం పువ్వులు.
ఇవేం పూలు నాకు నేమ్ తెలియదండి. ఇది ప్యాకెట్, చిన్న ప్యాకెట్లు. అవి అక్కడ ఇందాక చూసినవి పెద్ద ప్యాకెట్. వైట్ గులాబీలు. పువ్వు వచ్చినవన్నీ తొందర తొందరగా వెళ్ళిపోతున్నాయి. పువ్వు రానివి మన దగ్గర ఇలా ఉండిపోతున్నాయి. ఇవి లైట్ పింక్, డార్క్ పింక్, అదే బేబీ పింక్. ఇవన్నీ చామంతి సీజనల్ కదా. ఇంకా ఏమీ పువ్వులు రాలేదు, వస్తాయి ఒకేసారి, అన్నీ ఒకేసారి వచ్చేస్తాయి. ఇవన్నీ ఒకే స్టేజ్లో ఉన్నాయి. అవన్నీ తమలపాకులు. తమలపాకులు బాగా అడుగుతున్నారని ఎక్కువ తెప్పించారు ఈసారి. చెట్లో నాకు తెలీదు. ఇవి సింగోనియం. మా బిక్కిగాడు పాడు చేసేస్తున్నాడు వీటి మీద నుంచి గెంతుతూ. అవి ఏం చెట్లు మనకి. ఇవి జెడ్ జెడ్ ప్లాంట్స్. సరే, వీటిని ఏం నాకు తెలీదు. ఇవి సింగోనియంలో ఇంకో కలరు. ఇవి ఎవరో కస్టమర్ అడిగారని తెప్పించారు. ఎంత క్యూట్ ఉన్నాయో. ఎక్కువ తెప్పించలేదు ఎందుకనో మరి. ఇవన్నీ హైబ్రిడ్ గులాబీలు. ఇక్కడ నుంచి ఇవన్నీ హైబ్రిడ్ గులాబీలు. మా దగ్గర ఫ్లవరింగ్ వెరైటీ ఎక్కువ సేల్ అవుతుంది. అండ్ ఎరువులు ఒకటి లేదు. మందారం, పెద్ద మందారం పువ్వు పెద్దగా వచ్చింది కదా. తులసులు. మంతులు చాలా పెద్ద ప్యాకెట్ అండి. ఇవి రెండు, ఇదంతా కలిపి 2 ప్యాకెట్సే. చూసారు ఎంత నిండుగా ఫ్లవరింగ్ వచ్చిందో. దీని పేరు ఇందాకే ఏదో చెప్పారు, మర్చిపోయాను, నాకు అంత గుర్తు కూడా లేదు.
ఇది కూడా ఎవరో పాటలో పెట్టించుకున్నారు. అవన్నీ మట్టి బస్తాలు, అవన్నీ ఎరువులు. ఈ ప్లేస్ అంతా ఎరువులు మట్టికే.